తెలుగుదేశం పార్టీలో jr ఎన్టీఆర్ గారికి ఏ పార్టీ గౌరవం ఉందో మరోసారి అయితే రుజువైంది. Telugu Desam party M L A, Anantapur M L A ఎవరైతే దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఉన్నాడో ఆయన ఆడియో ఒకటి ఈ మధ్య కలకలం రేపింది. jr ఎన్టీఆర్ గారి తల్లిని, jr ఎన్టీఆర్ గారిని బండబూతులు తిడుతూ ఆయన ఆడియో బయటకు వచ్చిన దగ్గర నుంచి jr ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే మాత్రం రగిలిపోతూ ఉన్నారు. దీనిపైన ఆంధ్రప్రదేశ్లో jr ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ధర్నా చేసుకోవడానికి వీలు లేకుండా, కనీసం ప్రెస్ మీట్ పెట్టి తమ నిరసన తెలియజేయడానికి కూడా అవకాశం లేకుండా కూటమి ప్రభుత్వం చేసింది. వాస్తవానికి jr ఎన్టీఆర్ గారి పైన దమ్ము సినిమా దగ్గర నుంచి నాన్నకు ప్రేమతో కానీ, జనతా గ్యారేజ్ కానీ, లేకపోతే ఏ సినిమా అయినా కానీ సినిమా పరిశ్రమలో కూడా ఆయన తొక్కే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారికి దగ్గర ఉండే వ్యక్తులు చేస్తూ ఉన్నారు. అయినా కూడా jr ఎన్టీఆర్ తన ఏదైతే తన చరిష్మాతోటి ముందుకెళ్తానే ఉన్నాడు. ఇప్పుడు రాజకీయంగా jr ఎన్టీఆర్ గారిని పూర్తిగా పక్కన పెట్టేసేయాలనే ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు మరింత ముందుకెళ్తూ తన దగ్గర వ్యక్తుల చేత jr ఎన్టీఆర్ గారిని తిట్టిస్తూ ఉన్నారు. jr ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ నిన్న ప్రెస్ మీట్ పెట్టి మనందరం కుటుంబ సభ్యులం, నందమూరి తారక రామారావు గారు సొంత మనవడు jr ఎన్టీఆర్ గారు, ఆయన తెలుగుదేశం పార్టీ కోసం ఎంత చేశాడు, ఆయన పాతికేళ్ళ నుంచి వేధిస్తూ ఉన్నారు, ఎవరో ఒక చేత తిట్టిస్తూ ఉన్నారు, ఖచ్చితంగా ఈ T D P M L A, Anantapur M L A suspend చేయాలి, సస్పెండ్ చేయాలి అని చెప్పి నిన్న ప్రతి ఒక్కరు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్ అయిన ఒక గంట రెండు గంటల లోపు jr ఎన్టీఆర్ గారు తిట్టినటువంటి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో దగ్గుబాటి వెంకటేశ్వరరావు తోటి చంద్రబాబు నాయుడు గారు భేటీ అయ్యారు. భేటీ అయ్యాక చంద్రబాబు నాయుడు గారు సస్పెండ్ చేయలే, ఆయన్ని ఏమన్నాడో వినండి ఒకసారి ఆయన చెప్పిన మాట. రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబును అనంతపూర్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ బుధవారం కలిశారు. వరుస వివాదాల్లో చిక్కుకోవటం, ఇతర ఆరోపణల నేపథ్యంలో ఆయనపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. తెదాపా క్రమశిక్షణ కలిగిన పార్టీ అని, కట్టుదారితే చర్యలు తప్పవని హెచ్చరించారు. నియోజకవర్గంలో మరో మరో కీలక నేత నేతతో ఎమ్మెల్యేకున్న వివాదాలపై ఆరా తీశారు. స్థానిక నేతలతో కలిసి సాగాలని ఇంపార్టెంట్ పాయింట్, స్థానిక నేతలతో కలిసిపోవాలని అంటే ఆయన పార్టీని సస్పెండ్ చేసే ఉద్దేశం లేదు, ఆయన మన పార్టీ వాడే అని చెప్పి jr ఎన్టీఆర్ గారిని తిట్టినా కూడా ఆయన మన పార్టీలోనే ఉంచుకోవాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఇదే ఆ ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు గారినో నారా లోకేష్ గారినో లేకపోతే ఎవరినైనా తిట్టుంటే ఇదే టీడీపీలో ఉంచేవాళ్ళ? ఇది jr ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఖచ్చితంగా అడుగుతారు. అది ఎంతవరకు ఏం చేస్తారో వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యుల వ్యవహారం అని నిన్న అన్నారు చూడండి, ఆ ఎన్టీఆర్ ఫ్యాన్స్ లేకపోతే టీడీపీ ఐదని. మరి మీరు మీరు తెలుసుకోండి. మరి ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వివాదాలు జోలికి వెళ్ళొద్దని సూచించారు. పార్టీకి ప్రభుత్వానికి నష్టం చేసేలా ఉపేక్షించేది లేదా ఉంటే నష్టం చేసేలా ఉపేక్షించేది లేదన్నారు. ఈ ఆడియో ద్వారా jr ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఆ ఎమ్మెల్యేకి కానీ టీడీపీ పార్టీకి కానీ దూరం అయ్యే అవకాశం ఉంది. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన సస్పెండ్ చేయకుండా పార్టీలోని కొనసాగిస్తుంటే జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఖచ్చితంగా ఆగ్రహం ఉంటారు. ఇదంతా నాకు జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్తో నాకు అవసరం లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పకనే చెప్పారు. వాళ్ళ మాటలు నేను విన్ను, వాళ్ళు నిర్ణయం చేసుకోండి అని. అంతే కదా. వీళ్ళు సస్పెండ్ చేయమంటే ఆయన సస్పెండ్ చేయమని పార్టీలో కొనసాగాలి, వివాదాలు జోలికి వెళ్ళొద్దండి ఐదు అని చెప్పి పంపించారట. ఇక ఆడియో గురించి అక్కడ భేటీలో వచ్చిన చర్చలో ఇక ఆ ఆడియోలో ఉంది తన వాయిస్ కాదని, కావాలని ఇరికిచ్చారని ఎమ్మెల్యే సంజాయిష్ ఇచ్చినట్టు తెలుస్తుంది. నియోజకవర్గంలో వర్గ విభేదాలు, వార్ సినిమా విడుదల సంబంధించి జూనియర్ ఎన్టీఆర్పై అనుచిత వ్యాఖ్యల ఆరోపణల గురించి తెదేపా అధిష్టానం వివరణ కోరిన నేపథ్యంలో ఈ భేటీ జరిగింది. ఈ భేటీ జరిగింది అసలు దీని గురించి అయితే జూనియర్ ఎన్టీఆర్ గారి తిట్టిన దాని మీద భేటీ జరిగితే అసలు ఆ ఇష్యూనే పూర్తి స్థాయిలో అక్కడ ఒక చిన్న ఇది నా ఆడియో కాదండి వేరే వాళ్ళది ఇంకా అని చెప్పి పక్కకు తప్పించుకునే ప్రయత్నం చేశారు. స్వయంగా జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్ ఒక అతను ఏం చెప్పాడు, ఆడియో నాది, నాతోనే మాట్లాడింది ఆయన ఎమ్మెల్యే గారు అని చెప్పి స్వయంగా ఆయనకు చెప్పాడు. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోవాలి పట్టించుకోవాలి ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు ఫ్యాన్స్కి ఏం గౌరవం ఇస్తున్నారు? ఈ భేటీ జరిగి జూనియర్ ఎన్టీఆర్ గారు తిట్టే భేటీ జరిగిందని ఆలోచించే ఇంకా మిమ్మల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. వాస్తవం ఇది. ఎందుకంటే అదే లోకేష్ గారినో చంద్రబాబు నాయుడు గారిని ఎవరినైనా తిట్టుంటే ఖచ్చితంగా చర్యలు భారీగా తీసుకునేవాళ్ళు. అటువంటి మాటలు సంబోధించడం కష్టంగా ఉంటే మరి ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ గారిని తిట్టినటువంటి వ్యక్తి, ఆయన తల్లి గారిని తిట్టినటువంటి వ్యక్తిపై చర్యలే, ఇంకా పార్టీలో కొనసాగని బాగా చేయండి అని చెప్పి పంపించాడు.